ఫ్రంట్ పార్ట్ వీడియో నన్ను చాలా మంది అడిగారండి, అందుకే వీడియో చేస్తున్నాను. ఒకవేళ ఇది మీకు రావాలి అంటే కొలతలది ఒక వీడియో ఉన్నది, తర్వాత బ్యాక్ పార్ట్ కూడా ఒక వీడియో ఉంది. ఆ రెండు వీడియోలు చూస్తేనే ఇది మీకు బాగా వస్తుంది. ఎవరైతే ఫ్రంట్ పార్ట్ కొలతలతో చెప్పమని అడిగారో ప్రతి ఒక్కళ్ళు కూడా కరెక్ట్ గా క్లియర్ గా చూడండి. నేనైతే నిదానంగా మీకు అర్థమయ్యే రీతిలో చెప్తాను. ఇదిగో ఇక్కడ రెండు లైనింగ్లు వేసి కట్ చేశాను కదా, కలర్ మారిస్తే మీకు అర్థమవుతుందని నేను కలర్ కూడా మార్చానండి. చూడండి ఇక్కడ, ఇదిగో ఫ్రంట్ పార్ట్ తీసుకోవడానికి ఇలా క్రాస్ వేసుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి క్రాస్ కటింగ్ అంటే ఇలా వేస్తే క్రాస్ కటింగ్, ఇలా వేస్తే స్ట్రైట్ కటింగ్. స్ట్రైట్ కటింగ్ కాదు మనం చేసేది, క్రాస్ కటింగ్. క్రాస్ కటింగ్ ఎందుకు చేస్తారంటే చక్కగా బాడీకి కరెక్ట్ ఫిట్ అవ్వడానికి క్రాస్ కటింగ్ చేస్తారు. ఇదిగోండి నేనైతే క్రాస్ కటింగ్ ఇక్కడ మరి కట్ చేయడానికి చూపిస్తున్నాను చూడండి. ఇది ఫ్రంట్ పార్ట్ కటింగ్. ఇదిగోండి బ్యాక్ పార్ట్ ని కట్ చేసాము కదా, దాన్ని యాస్టీజ్ గా ఇక్కడ పెట్టుకొని ఇదిగో షోల్డర్ అయితే నేను గీస్తున్నాను, చంకలు కూడా గీసేస్తున్నాను యాస్టీజ్ గా, అది ఎలా ఉందో అలా గీస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ కూడా సైడ్ కూడా గీసాను. ఇక్కడ షేప్ మనకి ఆది బ్లౌజ్, ఇదిగోండి చూడండి షేప్ ఆది బ్లౌజ్ ఎక్కడి వరకు ఉందో చూసి ఇదిగోండి మనం ఇలా కొలత వేసుకోవాలి. ఇదిగో కొలత వేసుకొని హాఫ్ ఇంచ్ వదులుకొని ఇదిగో ఇక్కడ వరకు ఉంది కదా, మనం ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకుందాం. ఇదిగోండి మీకు అర్థమైంది కదా. సైడ్ చాలా మంది కూడా ఇవన్నీ తీస్తున్నారు కానీ సైడ్ ఎలా తీయాలమ్మా అనేది అర్థం కావట్లేదు అంటున్నారు. నేను ఇక్కడ చెప్పాను. ఇదిగోండి మెయిన్ గా ఫ్రంట్ పార్ట్ నెక్ చూడండి, బ్లౌజ్ ఇలా వేస్తున్నాను. ఇదిగోండి చూసారు కదా ఎలా వేసానో. దీన్ని డ్రాయింగ్ వేసుకోవాలి. ఇది కాజా పట్టి ఇక్కడ వరకు పెట్టకూడదండి మార్కింగ్, ఇది మంది లాస్ట్ మార్కింగ్. దీన్ని ఇలా గీసుకోవాలి. ఇదిగోండి అక్కడ అయిపోయింది కదా. ఇట్లా ఇలాగే ఉంచి కాజా పట్టికి షేప్ పట్టి ఎలా అతికించాలో ఎంత తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఒక డాట్ రావాలి, ఇక్కడ జాయింట్ రావాలి కాబట్టి ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను చూడండి. ఇక్కడ వరకు మార్కింగ్ చేస్తున్నాను. వీటి ఈ మూడింటిని కూడా కలుపుకోవాలి మనము. తర్వాత మెయిన్ గా ఈ ఫ్రంట్ పార్ట్ కి చూడండి, బాగా చూడండి, ఇది మెయిన్. ఇది షేప్ చక్కగా రావాలి మనకి, పర్ఫెక్ట్ గా ఉండాలంటే ఇదిగో ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్ సెంటర్లో పట్టుకొని ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ కూడా ఇలా పట్టుకొని ఎక్కువ సాగతీయద్దు, కొంచెం మామూలుగా ఇలా తీసి ఇలా పెట్టుకోవాలి. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడ ఒక మార్కింగ్ ఇక్కడ వేస్తున్నాను. ఇదిగోండి లోపల వైపు కూడా వేస్తున్నాను. చూడండి నేను మార్కింగ్ చేస్తున్నాను. అర్థమైందా మీకు ఎలా వచ్చింది?
మళ్ళొకసారి చూడండి, మీకు మరి ఇదే అర్థం కావట్లేదని మాటి మాటికి అడుగుతున్నారు కాబట్టి ఇదిగోండి షోల్డర్ సెంటర్ చేసి పట్టుకుంటున్నాను. ఇక్కడ డాట్ దగ్గర కూడా పట్టుకొని ఇలా చూడండి, ఇలా తీస్తున్నాను. ఇలా తీసిన దాన్ని ఇలా కొలత పెట్టుకుందాం, ఎక్కువ లాగొద్దు. ఇదిగోండి చూసారా, ఇందాక తీసాను, మరలా మీకు అర్థం కావాలని నేను ఇలా చేస్తున్నాను. ఇదిగో ఇది తీసేసాను. ఇక్కడ పెట్టుకున్న మార్కింగ్కి లోపల వైపు కూడా ఒక మార్కింగ్, ఇదిగోండి చూడండి అక్కడే మార్కింగ్ వచ్చింది. దాన్ని ఇక్కడ మనం పెట్టుకున్న మార్కింగ్కి కలుపుకుంటూ పోవాలి. అలాగే ఇదిగోండి ఇలా మార్కింగ్ చేయాలి. చేశాక డాట్స్, మరి ఇక్కడ ఎక్కడెక్కడ డాట్స్ ఉన్నాయి ఇదిగో చూడండి, ఇక్కడ డాట్ ఉంది కదా, మెయిన్ డాట్ చూడండి. ఈ మెయిన్ డాట్కి కొలత ఇదిగోండి ఇక్కడ వస్తుంది, ఇక్కడ ఇది మెయిన్ డాట్ కొలత వస్తుంది. తర్వాత చూడండి కాజా పట్టి ఉక్సులు పట్టి వైపు ఇక్కడ ఒక డాట్ వస్తుందండి. ఆ తర్వాత ఈ రెండింటిని కలుపుకుంటే ఇక్కడ ఒక డాట్, సెంటర్ డాట్ వస్తుంది. చూడండి, మీకు అర్థమైందా? అయితే మెయిన్గా ఇది కట్ చేసేటప్పుడు మీకు ఇంకో మాట చెప్తాను నేను, చాలా ముఖ్యమైనది, చాలా మీకు ఉపయోగపడేది. నెక్ జారకుండా ఎలా ఉండాలి అనేది చాలా మంది అడుగుతున్నారు. అమ్మ నాకు అంతా కుట్టడం వస్తుంది కానీ ఇక్కడ మెడ జారిపోతుంది అని చాలా మంది అడుగుతున్నారు. అది నేను మీకు చెప్తాను. చూడండి, కట్ చేస్తాను.